అందరికీ నమస్కారం. ఎస్ఆర్ న్యూస్కి స్వాగతం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుండి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన, వాట్సాప్ గవర్నెన్స్కి శ్రీకారం చుట్టింది. మంత్రి నారా లోకేష్ ఉండవల్లి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో తొలి దశలో మొత్తం 161 సేవలు అందిస్తూ రెండో విడతలో మరిన్ని సేవలు అందుబాటులోకి తీసుకురానున్నారని తెలియజేశారు. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలయ్యాయి. దీనికోసం ప్రభుత్వం అధికారిక వాట్సాప్ నెంబర్ని కేటాయించారు. వాట్సాప్ నెంబర్ 9552300009ను నెంబర్ని కేటాయించారు. దీనికి సంబంధించి నేటి నుండి కుల ధృవపత్రాలు కానీ, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కానీ నేరుగా ప్రజలు తమ వాట్సాప్ నెంబర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని మంత్రి తెలిపారు.
పౌర సేవలో సాంకేతిక విప్లవం వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఒక్క ఫోన్ నెంబర్ మీ వాట్సాప్ కు జత చేసుకుంటే ప్రభుత్వంలోని వివిధ శాఖలకు సంబంధించిన 150 రకాల పౌర సేవలు మీ అరచేతిలో ఉన్నట్లే. కులం, ఆదాయ ధృవీకరణ పత్రాలు కావాలా? మీ ప్రయాణానికి బస్ టికెట్లు బుక్ చేసుకోవాలా? ప్రముఖ దేవాలయాల్లో దర్శనం, వసతి సౌకర్యాలు బుక్ చేసుకోవాలా? వ్యవసాయానికి సంబంధించిన మార్కెట్ ధరలు తెలుసుకోవాలా? ఏ సేవకైనా, ఏ సమాచారానికైనా మీరు ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు. ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. 9552300009 నెంబర్ను మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల చేతిలో ప్రభుత్వం చాట్ బాట్ తో మీకు కావలసిన సేవలన్నీ మీరున్న చోట నుంచే పొందండి. గుర్తుంచుకోండి, 9552300009. ప్రజల చేతిలో ప్రభుత్వం.